అయితే బాలకృష్ణ నటిస్తే ఈ సినిమా ఎలా ఉంటుందో తెలియదు కాని సూపర్ స్టార్ మాత్రం ఈ మూవీలో పూనకాలు తెప్పించాడు. పేరు కోటిగాడు, ఊరు తెనాలి, ఉద్యోగం డబ్బులిచ్చుకుని కాళ్ళు చేతులు విరగ్గొట్టడం. ఊరమాస్ హీరోయిజాన్ని పరాకాష్ఠకు తీసుకెళ్లిన చిత్రం కిరాయి కోటిగాడు. సూపర్ స్టార్ కృష్ణగారి సినీ జీవితంలో మరపురాని సంవత్సరం, మరిచిపోలేని సంవత్సరం 1983. ఆ సంవత్సరం కృష్ణగారివి మొత్తం 13 సినిమాలు విడుదలయ్యాయి. ఆ వరుసలో వచ్చిన నాలుగవ చిత్రం ఈ కిరాయి కోటిగాడు. సూపర్ స్టార్ కృష్ణ, దర్శకుడు ఏ కోదండరామిరెడ్డి కాంబినేషన్లో వచ్చిన తొలి చిత్రం ఈ కిరాయి కోటిగాడు. 1982వ సంవత్సరం జూలై నెల 19వ తేదీన మద్రాసులోని నహర్ బిల్డింగ్లో ఉదయం 11:30 క్లాపులు, స్విచర్లు వంటి ఆర్భాటాలు, హంగులు లేకుండా చాలా నిరాడంబరంగా ప్రారంభమైంది ఈ చిత్ర షూటింగ్. నిర్మాత నందిగం రామలింగేశ్వరరావుకు ఇదే మొదటి చిత్రం. ఆయన కృష్ణగారి అభిమాని కావడం విశేషం.
ఈ సినిమా రికార్డులు మరియు విశేషాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన వీడియో లింక్పై క్లిక్ చేయండి. ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెట్ అనేది కమెంట్ చేయండి. మా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.